పెట్టారు. ఫాలో అవుతున్నారు అందరూ?
ఆ! Regular sir.
Educate
రోజు ఆ రోజు క్లాస్ లీడర్స్‌కి ఒకరు ఉంటారు సార్. ఆ రోజు చెక్ చేయడానికి.
ఒకరుంటారు.
ఆ!
ఒక
అంటే రోజుకి ఒక్కొక్క లీడరు.
అచ్చా, కాన్సెప్ట్ వారు పెట్టారు. ఫాలో అవుతున్నారు అందరూ?
ఆ! Regular sir.
Educate చేయడం.
ఆ! Head boys hair, next proper uniform, shoes, nails, identity card.
దీన్ని నెక్స్ట్ లెవెల్లో తీసుకోవాలంటే ఏం చేయాలమ్మా నీ అభిప్రాయం? పర్సనల్ హైజీనిక్, కమ్యూనిటీ హైజీనిక్, దీని మీద ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే ముస్తాబు కింద what is your thought? మీ ఆలోచన ఏంటి?
Okay. ఇంకా
ఎప్పుడు స్టార్ట్ చేశారు మీద?
ఇది కలెక్టరు ఇచ్చేసారు సార్.
ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ప్రభాకర్ రెడ్డి.
ఎన్ని రోజులైంది?
ఆ! సెప్టెంబర్ నుంచి సార్.
ఓకే, ఎంతవరకు స్ప్రెడ్ అయింది ఇప్పుడు?
ఆల్మోస్ట్ స్ప్రెడ్ అయింది సార్.
ఇప్పుడు ముందు మారిగా ఈ ఏరియాలో మలేరియా కానీ Control control అయిపోయినాయా?
లేదు sir. No viral viral fever ఇలాంటివి ఏం లేవు సార్. డాక్టర్స్ కూడా వచ్చి ఇలా అంటే బ్లడ్ టెస్ట్, హ్మ్, ఇంకా బ్లడ్ గ్రూపు ఇవన్నీ ఇలాగా రెగ్యులర్ చేస్తారు. రెగ్యులర్ అంటే మంత్ మంత్‌కి ఇలా చేస్తున్నారు.
స్కూల్స్కే వచ్చిందా, గ్రామాలకు కూడా వెళ్ళిందమ్మా?
హ్మ్.
గ్రామాల్లో కూడా
గ్రామాలకు కూడా వస్తుంది సార్. అంటే గవర్నమెంట్ ఇచ్చే మెడిసిన్స్ ఇలా ఇస్తున్నారు కదా! వస్తుంది సార్. మంత్ మంత్‌కి.
ఓకే,
మీరు గుర్తుకొచ్చినప్పటికల్లా టెక్నాలజీ గుర్తొస్తుంది సార్. టెక్నాలజీ గుర్తుకొచ్చినప్పుడు మీరు గుర్తొస్తారు.
Thank you అమ్మా, thank you. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాం. Drone, aerospace, space technology, aerospace, green energy, next level కొద్దిగా వీటికన్నిటికి వెళ్తున్నాం.
హ్మ్. Google. హ్మ్.
నెక్స్ట్ మీ ఇరవై ఏళ్లలో మీరు పెద్ద అయ్యే లోపల డిఫరెంట్ లెవెల్కి వెళ్తుంది.
Okay sir.
నువ్వు ఐఏఎస్ కావాలను ఐపీఎస్ కావాలనుకుంటున్నావు కదా, అప్పటికి టెక్నాలజీ కూడా నెక్స్ట్ ఇంకా బాగా మారుతుంది,
Yes sir. ఇంకా మారుతుంది. చేంజ్ అవుతుంది. ఓకే.
ఇంకా కంట్రోల్ కూడా డిఫరెంట్గా వస్తుంది.
Okay sir.
ఇప్పుడు రాను రాను డ్రోన్ పెట్రోలింగ్ డ్రోన్ పెట్రోలింగ్ వస్తుంది.
హ్మ్.
ఇంట్రెస్టింగ్ ఫినామినా.
ఇంకా చేంజెస్ కూడా వచ్చాయి సార్.
ఏమ్మా?
ముందు ముం అంటే ఇప్పుడు తల్లికి వందనం వచ్చిన నుంచి ముందు ఒకరికే ఇంట్లో ఒకరికే ఇచ్చారు కదా సార్.
ఉమ్. అవునమ్మా,
ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వేస్తున్నారు సార్.
అదేమ్మా. ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మేము త్రీ మెంబర్స్ సార్. ఒక అక్క, ఒక తమ్ముడు.
ముగ్గురికి వచ్చే ముగ్గురికి వచ్చిందమ్మా.
ముగ్గురికి వచ్చింది సార్.
ఉమ్.
Thirty nine thousand.
నీకంటే చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ?
అక్క ఒకరు ఉంది సార్, ఇక్కడే చదువుతుంది ఫస్ట్ ఇయర్.
First year,
తమ్ముడు సెవెంత్ క్లాస్ సార్ ఇక్కడే.
seventh class.
హ్మ్.
ఇప్పుడు మీకు ఎడ్యుకేషన్లో ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయా?
ఆ, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సార్.
ఉమ్.
అన్నీ
మీ ఎడ్యుకేషన్లో ఇంకా ఏం ఇంప్రూవ్ చేయాలి?
ఇంప్రూవ్ అంటే
అది ఎక్కడి నుంచి?
టెండరింగ్ అయిపోతుంది సార్, క్వాలిటీ అది గట్టిగా టెండర్ టెండర్ చేసి క్వాలిటీ మేము చెక్ చేసుకోవాలి ప్రాపర్ టెండర్ ప్రకారం సార్.
ఉమ్? ఈ చిక్కీలో
సార్
ఎంత కాస్ట్ ఎక్కువ అవుతుంది కోక్ అయితే? Cocoa
Chocolate best sir. Welcome back sir. కొంత హోంవర్క్ చేస్తాం అంటే ప్రొక్యూర్మెంట్ ఈజీ, రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి డైరెక్ట్ అమ్మేస్తాం.
అది చేస్తే ఇప్పుడు చాలామంది కొనేస్తున్నారు.
Correct sir.
దానివల్ల జాగరీ కంటే అది హెల్త్ ఇంప్రూవ్ అయితే that will add value. Cost ఒకటి
మన మొబైల్ కాఫీ ప్యాకెట్ తాగుతున్నారా?
అయిపోయింది. తిన్నా, టేస్ట్ చేసాం, టేస్ట్ బాగుంది. చిక్కీ టేస్ట్ అయితే చాలా బాగుంది.
సార్ మీకు కొక్కో తెప్పించాను
వాళ్ళు
సరే సార్, మీకు మీరు బయలుదేరుతాను, నేను బయలుదేరుతాను సార్ వెళ్ళాలి.
ఓకే అమ్మా, మీరు భోజనం చేసి లేజర్గా.
okay thank you sir.
Good, I wish all the best. మీ అమ్మాయినమ్మా?
అవును సార్.
నువ్వేం చేస్తావమ్మా?
House wife sir.
House wife sir.
House వైఫా?
ఇద్దరు పాపలు, ఒక బాబు సార్. చదువుకుంటానంటుంది. మీ మీ దయ వల్ల హెల్ప్ చేస్తే పిల్ల చదువుకుంటుంది సార్.
బాగా చదువుకోమ్మా, చేస్తాం, అన్నీ చేస్తాం. ఎట్లా గైడ్ చేయాలో చేద్దాం, బాగా చదువుకోమ్మా. I wish all the best. Okay అమ్మా, okay అమ్మా, ఓకే అమ్మా.
Thank you sir. Okay
నువ్వేం చదువుతున్నావు?
నేను tenth class sir.
ఎందుకులా బాగా చదువుతున్నావా? ఏమవుతావు?
Engineering,
engineer. A engineer?
civil engineer.
Civil engineer. Okay అమ్మా, గుడ్ లక్.
పక్కన ఇంజనీరింగ్, ఒక పక్కన డాక్టర్ అమ్మ.
డాక్టరా? మా ఆరోగ్యం సేఫ్.
బాగా చదువుతున్నావా? డెఫినెట్గా అవుతావా? డాక్టరే నాకు చెప్పాలి, నువ్వు నువ్వు ఇంజనీర్ అయ్యి చెప్పాలి. ఓకే, నువ్వు కొంచెం ఏదైనా ఉంటే చెప్పమ్మా నాకు.
Okay sir.
IPS officer కావాలి, మళ్ళా సమాజానికి సేవ చేయాలి. Good luck.
Thank you sir.
Okay అమ్మా, నమస్కారం.